అండి, ఈరోజు మనం బెంగాలీ స్టైల్లో పొస్తో ఫిష్ కర్రీ వండుకుందామండి. పొస్తో అంటే గసగసాలు. ఆ ఫిష్ కర్రీ బెంగాలీ స్టైల్లో ఎలా వండుతారో ఈజీగా ఈరోజు తెలుసుకుందామండి. నేను దీనికోసం హాఫ్ కేజీ ఫిష్ తీసుకున్నానండి. ఫ్రెష్ ఫిష్ ఇది, నద్ది చేపలండి. ముందుగా చేపను ఫ్రై చేసుకుందాం. చేసుకోవడం కోసం కొద్దిగా ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మిక్స్ చేసుకుని మ్యారినేట్ చేసుకుందాం అండి ఫిష్ని. ఇదిగోండి, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్ది కొద్దిగా వేసుకుందాం అండి. కొద్దిగా ధనియా పౌడర్, ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, అంతే అండి. ఇవన్నీ వేసి బాగా మిక్స్, సారీ, సాల్ట్ కూడా వేసుకుందాం. సాల్ట్ వేసి మిక్స్ చేసుకుందాం. ఇదిగోండి, ఫిష్ని బాగా మిక్స్ చేసేసుకున్నాను మసాలాతో. దీన్ని కొద్దిసేపు పక్కన పెట్టుకుందాం ఉప్పు ఊరినంత వరకు. ఇప్పుడు మనం ఫిష్ కర్రీకి కావాల్సిన సామాన్లు చూసుకుందామండి. ఇందులోని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, కొద్దిగా జీరా పౌడర్, ధనియా పౌడర్, మిర్చి వేసుకున్నానండి, రెడ్ చిల్లీ. ఇది టొమాటో పేస్ట్ అండి కొద్దిగా. ఆ తర్వాత ఇది ఆనియన్ పేస్ట్, ఉల్లిపాయలని బాగా మిక్స్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇది మెయిన్ అండి, పొస్తో గసగసాలు. దీన్ని బాగా మెత్తని పేస్ట్ చేసుకుందాం. తర్వాత సాల్ట్ తగినంత, అంతే అండి. ఇగోండి, ఇది తాలింపు కోసం. దీన్ని పసుపోర అని అంటారు. ఇందులోని 5 రకాలు ఉంటాయి. మెంతులు, ఆవాలు, జీలకర్ర, సోంపు, కాలాజీరా అంటారండి, నల్ల జీరా. ఇవన్నీ 5 ఉంటాయి కాబట్టి దీన్ని పచ్చిపోర అని అంటారండి. మ్యారినేట్ చేసి ఉంచుకున్న ఫిష్ని వేపుకుందామండి. వేపేసి తీసుకుందాం. దీనికోసం ఆయిల్ వేడవుతుంది. ఆయిల్ వేడైన తర్వాత ఫిష్ చేసుకొని దీన్ని ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, దీన్ని ఇలా ఫ్రై చేసి ఒక్కొక్కటిగా బయట తీసుకుందాం. ఇదిగోండి, ఫిష్ అన్నీ ఫ్రై అయిపోయి ఇప్పుడు మనం ఫిష్ కోసం రెడీ చేసుకుందాం, కూర కోసం అన్నీ. ఇప్పుడు కడాయి వేడైపోయింది. దీంట్లో ఆవాల నూనె వేసుకుంటానండి, సర్సో ఆయిల్. చేపల కర్రీ కోసం కొద్దిగా ఎక్కువ నూనె వేసుకోవాలి. ఆవాల నూనె చాలాసేపు వేడెక్కాలండి, లేకపోతే దాని వాసన బాగోదు, పచ్చి వాసన వస్తుంది. నూనె బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు దీంట్లో ముందుగా చూపించిన పోపులు వేసుకుందాం.
పోపులు వేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఆనియన్ పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ కొద్దిసేపు పచ్చి వాసన పోయినంత వరకు దీన్ని బాగా వేపుకుందాం. ఇందులో సాల్ట్ కూడా వేసేసుకుందామండి. ఇదిగోండి, దీంట్లో టమాటా పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఇది కూడా పచ్చివాసన పోయినంత వరకు కొద్దిసేపు వేపుకుందాం అండి. ఇదిగోండి, ఇందులో కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు టమాటాలు పచ్చి వాసన కూడా కొద్దిగా పోయింది. ఇప్పుడు దీంట్లోని గసగసాలు వేసుకుందాం అండి. పొస్తో వేసి గసగసాలు వేసి చాలాసేపు వేపాలండి, ఎందుకంటే ఇది పొస్తో ఎక్కువసేపు వేగుతుంది. ఇదిగోండి, ఇప్పుడు కూడా వేగుతుంది ఇంకా మసాలా, ఇప్పటికి వేగలేదు సరిగా. ఇదిగోండి, మసాలా వేగుతుంది. ఇందులోని కూడా ముందు నుంచి ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి అన్నీ వేసుకొని కొద్దిసేపు వేపుకుందాం. ఇదిగోండి, మసాలా వేగిపోయింది. ఇప్పుడు దీంట్లో వాటర్ యాడ్ చేసుకుందాం. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం అండి, ఫిష్కి తగినంత. ఈ వాటర్ మరిగిన తర్వాత దీంట్లో ఒక్కొక్క ముక్క వేసుకుందాం. ఇదిగోండి, నీళ్ళు మరిగిపోయి బాగా. ఇందులో ఒక్కొక్క ముక్క చేసి ఫిష్ని యాడ్ చేసుకుందాం అండి. యాడ్ చేసుకొని నీళ్ళని ఇంకినంత వరకు వేడి చేసుకుందాం అండి. ఇదిగోండి, మన బెంగాలీ స్టైల్లో గసగసాల ఫిష్ కర్రీ రెడీ అయిపోయిందండి. అంతే అండి.